అందరికీ నమస్తే, నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకి మరింత బలపడుతుంది, ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో పాలకులపైన ప్రజలకు విశ్వాసం పోయిందని, పాలకులు పెట్టే టార్చర్కి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, గత 10 ఏళ్లలో రజాకర్ల స్వరూపమైనటువంటి ఒక పార్టీ ప్రజలను పీడించుకు తింటే ఈరోజు మరొక పార్టీ వచ్చి వాళ్ళ రక్తం తాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి హామీలన్నీ తుంగలో తొక్కి 420 అబద్ధపు హామీలను ఇచ్చి 420 హామీలను 420 రూపంలో ఇచ్చి ఈరోజు తెలంగాణ ప్రజల్ని దోచుకుంటున్నటువంటి, ఇబ్బంది పెడుతున్నటువంటి పార్టీలకు చెంప పెట్టు పెట్టే విధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో, టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రభంజనం కొనసాగించింది. అద్భుతమైనటువంటి తీర్పుని తెలంగాణ ప్రజలు మరి ఈ రోజున భారతీయ జనతా పార్టీ పక్షాన ఇచ్చారు. తెల్లారి లేస్తే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం చేతకానటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేంద్ర మంత్రి అయినటువంటి శ్రీ కిషన్ రెడ్డి గారి పైన, బండి సంజయ్ గారి పైన, లక్ష్మణ్ గారి పైన, మరి నరేంద్ర మోడీ గారి పైన, భారతీయ జనతా పార్టీ పైన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, అవాకులు చవాకులు మాట్లాడుతూ, అవాస్తవాలు చెబుతూ, అబద్ధాలు ప్రజల వద్దకు తీసుకెళ్తూ ఏ విధంగానైతే ఈ అబద్ధాలతోనే ఒక యాక్సిడెంటల్ చీఫ్ మినిస్టర్గా మారిండో అదే అబద్ధాలతోటి ఇంకా కూడా కొనసాగించి ప్రజలను మభ్యపెట్టాలన్నటువంటి చేస్తున్న ప్రయత్నాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలు చెంపపెట్టు కింద మరి తీర్పునిచ్చారు. భారతీయ జనతా పార్టీ అత్యధిక శాతం ఓట్లతోటి 2 స్థానాలను కైవసం చేసుకుంటే మరి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ గుండు సున్నాతోటి ముగించినాయి. పిఆర్టీ టీచర్స్కి సంబంధించినటువంటి ఒక ఎన్నిక నల్గొండ, అది న్యాచురల్గా పిఆర్టీ ప్రతిసారి గెలుస్తుంది. అదొక టీచర్స్ యూనియన్, ఏ పార్టీకి సంబంధం లేనటువంటి ఒక ఆర్గనైజేషను. కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది 0, బీఆర్ఎస్కి వచ్చింది 0, భారతీయ జనతా పార్టీకి వచ్చింది 2 సీట్లు. దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో రానున్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. తెలంగాణ ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు గత పాలకుల పట్ల, ఇప్పటి పాలకుల పట్ల. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి కూడా మరి దోచుకోవడమే పనిగా ఈ రెండు పార్టీలు పెట్టుకొని ఇద్దరు కలిసి ఈరోజు పోటీ చేసినా కూడా కరీంనగర్లో భారతీయ జనతా పార్టీని ఓడించలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి గారు అనేక మంత్రాలు చేసి టీఆర్ఎస్తో ములాఖాత్ అయినప్పటికీ కూడా, ఎంఐఎం పార్టీని కలుపుకోపోయినప్పటికీ కూడా, వీళ్ళందరూ కలిసి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేసినప్పటికీ కూడా విజయాన్ని సాధించలేకపోయారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ లోపాయకారి ఒప్పందాలతోటి ఎన్నికల్లో పోటీ చేయడమే కాదు, జిహెచ్ఎంసీలో సైతము మేయర్ అభ్యర్థిగా ఉన్నటువంటి మరి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి విజయలక్ష్మి గారిని ఈరోజు అవిశ్వాసం పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తలేరు.
పైపెచ్చు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వీళ్ళ సభ్యుల్నే పంపించి Congress party, MIM party, BRS party ముగ్గురు కలిసి స్టాండింగ్ కమిటీ సభ్యులను పంచుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. మీరు ముగ్గురు కలిసి ఉల్టా భారతీయ జనతా పార్టీ పైన ఒక నెపం వేసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంటే తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు, చూస్తూ ఊరుకోరు. మీకు సరైన గుణపాఠం చెప్పిర్రు, ఇంకా రానున్న ఎన్నికల్లో కూడా చెబుతారు. ఖచ్చితంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ నిజంగా వారిపైన అంత నమ్మకం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు జరపట్లేదు? ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి నిధులు ఎంత అని మేము వాళ్ళే అడుగుతారు. అనేక వేదికల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా, డైరెక్ట్ డిబేట్లలో కూడా చెప్తుంటే వినేటువంటి ఓపిక కూడా వాళ్ళకు ఉండదు. 10 నిమిషాలు ఆపకుండా చెప్తాం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చింది అని. కానీ 4 విరంగానే ఐదో దానికి ఆపండి అంటారంటే వినేటువంటి ఓపిక లేదు, నిజాన్ని విని తట్టుకునేటువంటి శక్తి మీకు లేదు. కేవలము తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేయాలనేటువంటి ప్రయత్నం మాత్రమే. భారతీయ జనతా పార్టీ ఎదగకూడదు, హిందువులపై దాడి జరపాలి, హిందువుల దేవాలయాలపై దాడి జరిపే వారిని ప్రోత్సహించాలి, ఒక వర్గానికి సంబంధించిన వారి ఓట్నంతా కూడా గుత్త గుత్త కింద మార్చుకొని వీళ్ళకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేసి గెలవాలన్నటువంటి తాపత్రయము మరి తెలంగాణ ప్రజల ఆకాంక్షల పట్ల ఎక్కడా కూడా కనిపించట్లేదు. తెలంగాణ అమరవీరులను మర్చిపోయారు, స్కూటీలు మర్చిపోయారు, ఇచ్చిన హామీలు మర్చిపోయారు, పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు లేవు, డబల్ బెడ్రూమ్లు లేవు, నిరుద్యోగ భృతి లేదు, రైతు బంధు లేదు. ఇచ్చిన ఏ హామీని కూడా నిలబెట్టుకోలేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజున తెలంగాణ రాష్ట్రాన్ని 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తా ఉంటే మరి చూస్తూ తెలంగాణ ప్రజలు ఏ విధంగా ఊరుకుంటారని మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణ సమాజం ఈరోజు తిరగబడుతుంది భారతీయ జనతా పార్టీ పక్షాన. భారతీయ జనతా పార్టీతో కలిసి తెలంగాణ ప్రజలు కలిసి నడుస్తూ ఉన్నారు. ఈ రోజున ఖచ్చితంగా తెలంగాణలో మార్పుకు నాంది మొదలైంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని ఇక్కడ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరి కృషితోటి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఈ దొంగ మాటలు చెల్లవు, బంద్ అయిపోయి దొంగ మాటలకు బంధు. తెలంగాణ ప్రజలు మేల్కొన్నారు. తస్మాత్ జాగ్రత్త. భారత్ మాతాకి జై.